అందరికీ వందనాలండి. ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీను. మరి అమ్మ దీవెన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, అలాగనే క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. అయితే ఈరోజు క్రిస్మస్ అనేది ఒక ఊరిలోనో లేదంటే ఒక పట్టణంలోనో ఒక రాష్ట్రంలోనో ఒక దేశంలోనో చేసుకునే పండగ కాదు. ఇది ప్రపంచ పండగ అన్నమాట. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా జ ఆనందంగా జరుపుకునే పండగ. చాలామందికి క్రిస్మస్ అంటే అర్థం తెలియదండి. అర్థం తెలియకుండానే పండగ చేసుకుంటారు, మంచిదే. కానీ తెలుసుకొని చేస్తే ఇంకా చాలా మంచిది. క్రిస్మస్ అంటే క్రిస్ క్రీస్తు అంటే యేసు, రక్షకుడు అని అర్థం అన్నమాట. యేసు అంటే రక్షకుడు అని అర్థము. క్రీస్తు క్రీస్తు మస్ అంటే క్రీస్తుని ఆరాధించటం, అంటే రక్షకుడిని ఆరాధించటం అనేది పండగ యొక్క ఈ పండగ యొక్క అర్థం అన్నమాట. క్రిస్మస్ అంటే దేవుణ్ణి మనము దేవుని సన్నిధికి దేవుణ్ణి ఆరాధించడానికి వెళుతున్నాము. ఎందుకు ఆరాధించడానికి వెళుతున్నాము అంటే ఆయన లోక రక్షకుడు. లోకానికి మనం చేసిన పాపం నిమిత్తమై ఆయన మ మనుషులను చేసుకుని తన పోలిక చొప్పున చేసుకున్న మనుషుల కోసము తనే మరలా మరి ఈ భూమి మీదకి మన మధ్యకి మనిషి రూపంలో రావటం జరిగిందన్నమాట. అయితే ఆయన జననం అనేది ఈ ప్రపంచంలో ఎవరికి కూడా లేని ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది అన్నమాట. అంటే ఆయన దేవాతి దేవుడయ్యుండి మరి మనిషి రూపంలో మానవ భూమి మీదకి రావటము అది ఒక గొప్ప మర్మం అన్నమాట. అంతేకాకుండా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు వయసున్న ఒక బాలిక, అంటే ఇంకా వివాహము కాని ఒక ఒక పాపకి పరిశుద్ధాత్మ ద్వారా మరి దేవుడు ఆమె గర్భమందు మరి శిశువుగా పుట్టిన దినం అన్నమాట. అంటే కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టును. యేసు అంటే రక్షకుడు అని అర్థం అన్నమాట. కాబట్టి మరి దేవాతి దేవుడు ఈ రోజున భూమి మీదకి వచ్చి అంటే ప్రతి మనిషి చేసిన పాపం పాపం నిమిత్తము మరి తను బలి అయినాడన్నమాట. అంటే నిజంగా యేసు ప్రభు జననం తెలుసుకుంటే అసలు ఎంత నిరా నిరాడంబరం అనేది మనకి ఆయన జననంలో కనిపిస్తుందండి. ఆయన జననము గొప్ప ధనవంతుల కుటుంబాల్లో పుట్టలేదు. తర్వాత వచ్చేసి ఆర్భాటంగా పుట్టలేదు. ఆయన ఒక పేదరాలు, నిరుపేదరాలైన ఒక మరియ, పరిశుద్ధురాలైన, కల్మషం లేని హృదయం హృదయం ఉన్న ఒక మంచి హృదయం కలిగిన ఒక బాలిక కడుపున జన్మించాడు ఆయన. తర్వాత మరి ఆయన పశువుల పాకలో జన్మించాడు. ఆయన పుట్టేటప్పుడు కూడా ఆ రాజ్యంలో జనాభా లెక్కల కోసమని మరి అక్కడికి అక్కడ జనులందరూ కూడా ఆ పట్టణానికి తీసుకురాబడ్డప్పుడు ఆమె కూడా లెక్కింపు కోసమని తన భర్తతో కలిసి వచ్చింది. తన భర్త అంటే ఆమెకి ప్రదానం చేయబడిన యోసేపు అని మరియా మరియమ్మని ప్రదానం చేశారు యోసేపు అని ఒక వ్యక్తికి. అయితే వారు వివాహం కాక మునిపే ఆమె పరిశుద్ధాత్మ ద్వారా మరి గర్భం ధరించిన అందువలన మరి తన భర్త కూడా దేవుడు మాట్లాడిన దాన్ని బట్టి ఆమెని దగ్గరగా ఒక తల్లిలా చూసుకున్నాడు, ఒక కూతురులా చూసుకున్నాడు మరి యేసుప్రభు పుట్టేంత వరకు కూడా. కాబట్టి ఆయనే తీసుకొచ్చాడు తన భార్య, కాబోయే భార్యను కూడా, లోకరక్షకుడు పుట్ట పుట్టబోతున్న లోకరక్షకుని కూడా ఆయనే తీసుకొచ్చాడు లెక్కింపు కోసం. అక్కడ వాళ్ళకి నివసించడానికి స్థలం లేక మరి ఆ పశువుల పాక ఒక్కటే ఖాళీగా ఉందని చెప్పనని అక్కడున్న వారు చెప్పడం అప్పుడు ఆమెకి పురిటి నొప్పులు వచ్చినప్పుడు యేసుక్రీస్తు జననం అక్కడే జరిగింది. ఆ పశువుల మధ్యలోనే. అంటే ఎంత తగ్గింపు అంటే ఆయన ఎంత తగ్గించుకున్నారు. ఈ రోజున చాలామంది కూడా ముహూర్తాలు చూసుకొని మరి పలానా చోటకి వెళ్ళాలి హాస్పిటల్కి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా రాబోయే బేబీ కోసం అని చెప్పనని ఎన్నో మరి ఆ ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు కాబోయే తల్లిదండ్రులు. అలాంటిది లోక రక్షకుడు మరి ఆయన పశువుల పాకలో జన్మించాడు. ఆయన ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న పాపాన్ని మరి ఎందుకు అంటే ఆయన రాకపోతే మనం చేసిన పాపాలకి మనమే శిక్ష అనుభవించవలసి వచ్చేది. కానీ ఆయన వచ్చి తనను తాను తగ్గించుకొని ఎక్కడా కూడా ఆయన లగ్జరీ జీవితం ఉండదండి. మీరు ఒకసారి బైబిల్ చదివితే చాలామంది బైబిల్ వ్యతిరేకులు అంటుంటారు. అంటే నేను అనుకుంటా నిజంగా వారికి ఈ క్రీస్తు గురించి తెలియకపోవటాన్ని అలా మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు తెలిస్తే మాత్రము వాళ్ళు కూడా చాలా పశ్చాత్తాపడతారండి. ఎందుకు అంటే నేను ఒకప్పుడు భయంకరమైన పూజలు చేసిన వ్యక్తిని. మరి నా ఇరవై ఏడవ సంవత్సరాన నా యవ్వన ప్రాయంలో నేను దేవాతి దేవుణ్ణి నేను కనుగొన్నాను అనటం కంటే ఆయనే నన్ను కనుగొన్నారు, ఆయన నాతో మాట్లాడారు. మరి చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న చూపించిన దేవతలు, గుళ్ళకి, గోపురాలకి భయంకరమైన పూజలు, వ్రతాలు చేసే నేను ఒక్కసారిగా నేను దేవుని వైపు మళ్ళాను అంటే అదైతే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే మనకి ఇష్టం లేని ఒక చిన్న ఆలోచనలే మనం పక్కకి పెట్టలేము. అలాంటిది కొన్ని సంవత్సరాలు పూజించిన దేవుళ్ళని పక్కన పెట్టడం అంటే అదైతే సామాన్యమైన విషయం కాదు. అయితే దేవుడు నా విషయంలో ఆ కార్యం చేశారు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను మరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాను. దేవుణ్ణి ఎలా ఆరాధించాలంటే, ఇప్పుడు స్టార్లు పెడుతున్నారు కదండి, అంటే స్టార్లు అంటే వెలుగు చూపించేది అని. ఆ వెలుగు చూపించేది ఎవరు అంటే ఉండాలి అంటే యేసు ప్రభు నమ్మిన వారు మరి ప్రకాశించే నక్షత్రాల వలె ఉండాలి. అంటే ఇతరులకు మేలు చేసేవారిగా, ఇతరులకు సహాయం చేసేవారిగా, ఇతరులను ఆదుకునేవారిగా, వారిని ప్రేమించేవారిగా ఉంటారని దేవుడు తన వెంబడించు వారిని నక్షత్రాల వలె పోలి ఉన్నారు అని చెప్పనని దేవుడు మాట్లాడిన మాటలో మరి ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఈరోజు క్రీస్తు యేసు క్రీస్తు పుట్టినరోజు అన్నమాట. చాలామంది ఈ క్రిస్మస్ని అంటే చాలామంది క్రైస్తవులు కూడా అంటే చాలామంది వింటారు కానీ వెళ్ళి అందరూ వెళ్ళినట్టు వెళ్తారు కానీ చాలా లోతుల్లోకి ఆయన్ని తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. తెలుసుకున్నప్పుడే ఆయన ఆంతర్యం ఏంటి, ఆయన ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి, ఆయన ఎవరు, ఎందుకు వచ్చారు, ఎందుకు ఆయన సిలువలో మరి మన కొరకు ప్రాణం పెట్టారు అని తెలుసుకున్నప్పుడే ఆయన మీద ప్రేమ మనకి రెట్టింపు అవుతూ ఉంటుంది అన్నమాట. అంటే బైబిలు ఎలా ఉంటుందంటే అండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం రాసినప్పటికీ కూడా ఆ గ్రంథము మరి నా వయసును చూస్తే, నా వయసులో చదివితే నా నా జనరేషన్లో రాసిన గ్రంథంలాగా ఉంటుంది. పదహారు సంవత్సరాల పిల్లలు చదివితే వాళ్ళ జనరేషన్లో రాసిన గ్రంథంలా ఉంటుంది. ఒక పది సంవత్సరాల పిల్లలు చదివితే వారి జనరేషన్లో రాసిన గ్రంథంలా ఉంటుంది. లేదు ఒక ఎనభై సంవత్సరాల వయసు కలిగిన వారు చదివితే వారి జనరేషన్లో రాసిన గ్రంథంలా ఉంటుంది. అంటే ఇది మనుషులు రాసింది అయినప్పటికీ కూడా ఇది దేవాతి దేవుని మరి పరిపూర్ణమైన పరిశుద్ధాత్మతోటి వ్రాయించారు కాబట్టి ఆ మాటలు మరి ఏవి తీసివేయబడటానికి లేదు. ఎందుకు అంటే ఆయన చెప్పినవి ఇప్పటి వరకు నెరవేరుతూనే ఉన్నాయి, నెరవేరుతూనే ఉన్నాయి. ఇలాంటి దినాలు వస్తాయని బైబిల్ గ్రంథం ఎప్పుడో మరి చెప్పబడిందండి. చాలామంది బ్రిటిష్ వాళ్ళు దేవుడు అంటారు. బ్రిటిష్ వాళ్ళు దేవుడైతే బ్రిటిష్ వాళ్ళు దేవుణ్ణి ప్రచారం చేసేవాళ్లే కదా. బ్రిటిష్ వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి మన దేశానికి వచ్చారే కానీ బ్రిటిష్ వాళ్ళు అంటే పోర్చుగీస్ వారు ప్రపంచం మొత్తాన్ని వాళ్ళు వర్తకం అంటే వ్యాపార నిమిత్తమై ప్రపంచాన్ని గుప్పిడిలో పెట్టుకున్నవారు వాళ్ళు. అంతేకాని దేవుణ్ణి ఆరాధించిన వాళ్ళైతే సహాయం చేస్తారు. దేవుని ఆరాధించే వాళ్ళైతే మరి ఎవరిని బాధ పెట్టకుండా ఉంటారు. మరి అలాంటిది మరి భారతదేశము ఎందుకు వాళ్ళని వ్యతిరేకించింది అంటే వాళ్ళు దేవుని నమ్మిన పిల్లలు కాదు. కాకపోతే వాళ్ళకంటే ముందుగానే యేసుక్రీస్తు శిష్యులు పన్నెండు మంది, పన్నెండు మందిలో ఒక వ్యక్తి యేసు ప్రభువుని పట్టించాడండి. అంటే మన దగ్గర ఉండేవాళ్ళు కూడా మనల్ని చాలా మోసం చేస్తారు అనడానికి యేసు ప్రభు విషయంలోనే అది నిదర్శనం అన్నమాట. కాబట్టి పదకొండు మంది శిష్యులకు గాను ఇంకొక వ్యక్తి పౌలు గారు అని, అంటే యేసుక్రీస్తుని వ్యతిరేకించే వ్యక్తి యేసు ప్రభువుని తెలుసుకొని మరి ఈ పదకొండు మంది కంటే ఇంకా ఎక్కువగా సేవ చేశారు. అంటే అనేక మందికి దేవుని సువార్త ప్రకటించారు. ఆ పన్నెండు మందిలో మన దగ్గరికి వచ్చిన వారు మరి థామస్ గారు అన్నమాట. తోమా అంటారు, మన బైబిల్ గ్రంథంలో తోమా అంటామన్నమాట. ఆయన మన తమిళనాడు పట్టణానికి వచ్చి, అంటే మద్రాసు ఉంది కదండి, అక్కడ అక్కడికి వచ్చి ఆయన ఆ సువార్తను ప్రకటించి అక్కడి నుంచి ఆ చు మరి ఆ సముద్ర తీర ప్రాంతం నుంచి మరి పాకిస్తాన్ వెళ్ళారు. ఇంకా చాలా ప్రాంతాలు వెళ్ళి ఆయన కేరళ కానీ మరి అనేక చోట్ల ఆయన యేసు ప్రభు సువార్తని మనకి ప్రకటించుకుంటూ వచ్చారు. ఒకవేళ నేను చెప్పింది ఎందుకంటే ఒకప్పుడు మేము వ్యతిరేకులమే, క్రీస్తు వ్యతిరేకులం అన్నమాట. మా అమ్మగారు ఎవరైనా వచ్చి యేసు ప్రభు నమ్మకుండా అమ్మా అంటే, అయ్యా మాకు ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, మాకు అవసరం లేదయ్యా, మీరు మాకు చెప్పొద్దయ్యా, మా ఇంటికి రావద్దయ్యా అని చెప్పేవారు అన్నమాట. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన నేను, మేము, మా అమ్మగారు కూడా చివరి దినాల్లో యేసుక్రీస్తుని నమ్ముకొని మరి ఆమె బాప్తిసం తీసుకొని మరి ఆమె పరలోకం వెళ్ళారన్నమాట. అంటే యేసుక్రీస్తు అనేది ఒక తెలియని మాధుర్యం అన్నమాట. ఆ తెలుసుకుంటే మనము ఆ మాధుర్యాన్ని ఎక్కడ వదిలిపెట్టము. అయితే ఈ రోజుకి కూడా మరి మదర్ తెరిసా గారు కావచ్చు, మరి ఆమె క్రిస్టియనే, ఆమె యేసుప్రభుని ప్రేమించిన వ్యక్తి, మరి ఆయన ప్రేమను చాటింది. మరి మన కోల్కతా పశ్చిమ బెంగాల్కి వచ్చి తర్వాత వచ్చేసి ఒరిస్సాలో చనిపోయిన మరి నాకు పేరు గుర్తు రావట్లేదు, ఆ బ్రదరు ఇద్దరు చిన్నపిల్లలు వారు చంపబడ్డారు. అయినా కూడా తన భార్య ఏమందంటే, యేసుక్రీస్తు మమ్మల్ని క్షమించాడు, మేము నేను వాళ్ళని క్షమిస్తున్నాను అని చెప్పని అనిందే. కానీ మరి అక్కడ ఆమె పగ తీర్చుకుంటే ప్రాణానికి ప్రాణం అనొచ్చు, కానీ అక్కడ ఆమె యేసు ప్రేమ యేసు ప్రేమ ప్రేమ చూపించిందన్నమాట. సో కాబట్టి మరి ఈ దినదినానికి ఎక్కడ చంపబడుతున్నా, కొట్టబడుతున్నా, అవమానపరచబడుతున్నా కూడా క్రీస్తుని వదిలిపెట్టట్లేదు. చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉంటున్నారు, కానీ యేసుక్రీస్తుని మరి ప్రకటిస్తున్నారు. ఏం పని బాట లేదండి క్రైస్తవులకి? డబ్బులు ఖర్చు పెట్టుకొని వ్యాన్లకి పెట్రోల్ పోపించుకొని మరి వాళ్ళకి పని చేసుకున్న సమయాన్ని వదిలిపెట్టి మరి గ్రామ గ్రామాలు వెళ్ళి యేసుక్రీస్తుని తెలుసుకోండి, యేసుక్రీస్తుని నమ్మండి అని ఎందుకు చెప్తున్నారు? వారికి పనులు లేవా? ఉద్యోగాలు లేవా? మరి వాళ్ళు చదువుకునే వాళ్ళు కాదా? అన్నీ ఉన్నాయి. అయినా కూడా మనము ఆ రుచి చూసాము, యేసు ప్రేమ ప్రేమ ఇచ్చే ఆ ప్రేమను మనం చూసాం కాబట్టి ఆ ప్రేమలో ఉన్న మాధుర్యం అనేక మందికి పంచాలని ఒక ఉద్దేశంతో మరి యేసుక్రీస్తుని ఆ సువార్తని ప్రకటించడానికి, అంటే ఈ మరి ఈ రోజున లోకరక్షకుడు పుట్టాడని ఒక శుభవర్తమానం అన్నమాట. శుభవర్తమానము, ఆయన పుట్టాడు అంటే లోకానికి రక్షణ అన్నమాట. సో కాబట్టి మనం ఎవరికన్నా అప్పున్నాం అనుకోండి, మనకి ఒక ఒక లక్ష రూపాయలు ఎవరికన్నా అప్పున్నాం అనుకోండి, ఆ అప్పు ఎవరన్నా వచ్చి నేను నీ అప్పు నేను తీరుస్తాను అంటే వాళ్ళకి మనము ఎంత కృతజ్ఞతగా చూపిస్తాము? లైఫ్ లాంగ్ వాళ్ళని మర్చిపోగలమా మనము? వాళ్ళని మనము పది మందికి చెప్పకుండా ఉండగలమా? ఏమండి నా అప్పు ఉంది, పాపం పలానా బ్రదరు లేదంటే పలానా పలానా సిస్టర్ నా నా అప్పు తీర్చారండి అని చెప్పనని మనం చెప్పమా? ఎంతమంది చెప్తాము? ప్రతి ఒక్కరికి చెప్తాము. అలాగే యేసు ప్రభు మన పాప భారాన్ని, పాప రుణాన్ని మరి ఆయన వచ్చి ఆయన చిందించిన రక్తం ద్వారా మరి ఈ రోజున నాకు అందరికీ కూడా మరి ఆ పాప విమోచన అనేది మరి పోయిందన్నమాట. కాబట్టి యేసు ప్రభువు మరి ఎక్కడా కూడా లైఫ్లో తల్లిదండ్రులకి విధేయతగానే బ్రతికాడు. మరి కొయ్యి పని చేశారు ఆయన. తర్వాత వచ్చేసి అందరికీ మేలు చేశారు, ఎంతోమంది రోగుల్ని స్వస్థపరిచాడు, మరి కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వాళ్ళకి చూపించాడు, కుష్టు రోగుల్ని బాగు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు. ఎందుకు అంటే ఆ అద్భుత కార్యాలు చూసినప్పుడు ఆయన నిజమైన దేవుడు అని నమ్మడానికి అనేక ఆనవాళ్ళు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాడు. కాబట్టి మనము చిన్నప్పుడు చదువుకున్నాము ఈజిప్ట్ నాగరికత, మరి సింధు నాగరికత. ఈ నాగరికతలు ఎక్కడ పుట్టాయండి? ఇజ్రాయెల్ దేశంలోనే కదా, యెరూషలేం పట్టణంలోనే కదా. కాబట్టి మనము ఒక మూలన పుడితే ఈ దేవుడు మా దేవుడు అంటారు. కాబట్టి దేవుడు భూమధ్య రేఖకు మధ్యలో మరి యేసు ప్రభు జననం జరిగింది. యెరూషలేము భూమధ్య రేఖకు మధ్యలో ఉందన్నమాట. సో కాబట్టి ఏ మూల నుంచి చూసినా కూడా ఆయన అందరి దేవుడు. సూర్యుడు మా దేవుడు, సూర్యుడు మావాడు అనడానికి ఎక్కడుందండి? మరి దేవుడు సృజించిన దేవుడు సృజించిన సూర్యుడిని మనం కొద్దిసేపు చూడలేము. అలాంటిది చాలామంది అడుగుతారు, దేవుడు కనిపించాడా, నీకు కనిపించాడా, రమ్మను నేను చూస్తాను అంటారు. మన కంటికి కనిపించే మనం పిలవకుండానే వచ్చే సూర్యుడిని ఒక్క ఐదు నిమిషాలు మనం కంటారు చూడలేం. అలాంటిది కోటి సూర్యకాంతుల తేజస్సుతో ఉన్న దేవాతి దేవుని మనం చూడగలమా? ఎందుకండి మనకి దేవుని గొప్పతనం తెలుసుకోవాలంటే అసలు చెట్లను చూడండి. చెట్లలో ఎన్ని రకాల పువ్వులు, ఎన్ని రకాల ఆకులు, ఎన్ని రకాల కాయలు. మరి సముద్రాలను చూడండి, ఎంత నీరున్నా కూడా దేవుడంట సముద్రానికి ఎలలు వేశాడంట, గీతలు గీశాడంట, ఇంతవరకే నీ పరిధి, ఇంతకు మించి మించకూడదు అని చెప్పనని. మరి ఉప్పు నీటిని ఏంటండి? మరి త్రాగునీటి, మరి నదీ జలాలేంటి, ప్రవాహ జలాలేంటి? ఇవన్నీ దేవుని సృష్టి కాదా? మరి అంత గొప్ప దేవుడు ఆఫ్టర్ ఆల్ మరి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోయే ప్రాణం మంది, అలాంటిది మన ముందు వచ్చి ఉండగలడా? కనిపిస్తాడా? కనిపిస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు విధేయత కలిగి దేవా నాతో మాట్లాడవా, నాతో మాట్లాడు ప్రభువా అని అడుగు, అప్పుడు కనిపిస్తాడు. అంతేకాని ఆ నువ్వు గొప్ప, నువ్వు దేవుడువా, నువ్వు కనిపించు అంటే అట్లాంటి కనీసం మన ఇంట్లో రెస్పాన్స్ ఇలా ఉందనుకోండి, మనం ఎలా ఫీల్ అవుతాము? మన పిల్లలే మన అన్నారనుకోండి, ఇంత కని పెంచి ఇంత చేస్తే అరే నా కొడుకు నన్ను నిన్నాడే, నా మాట అన్నాడే, నా కూతురి మాట అనిందే అని ఎంత బాధపడతాము? మరి దేవుడికి బాధ ఉండదా? మరి దేవుడు సృజించిన మనకే ఇన్ని తెలివితేటలు, ఇన్ని గొప్పతనాలు ఉంటే ఆయన సర్వాధికారి. మరి మరి ఆయన లోకాన్నంట ఎంతో ప్రేమించారంట. లోకాన్ని ప్రేమించకపోతే మరి మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారండి. ఏం మంచి వాళ్ళనే ఉంచొచ్చుగా, మరి చెడ్డవాళ్ళు కూడా బతుకుతున్నారుగా. అంటే ఏంటి? ఆయన ఇంకా అవకాశం ఇస్తున్నాడు, మారతారు. తెలియదు పిల్లలకి, తెలియదు. మనం పిల్లలమేనండి దేవునికి. కాబట్టి మరి ఈ రోజున యేసుక్రీస్తు జననము అంటే ఇది చ అంతం లేని, చెప్పడానికి అంతం లేని ఆయన్ని ఆయన కార్యాలన్నమాట. ఎంతని వివరించినా అది మనకి సమయం సరిపోదన్నమాట. కాబట్టి ఈ రోజున క్రీస్తుని ఆరాధించటము, ఆయన ఇచ్చిన గొప్ప ధన్యతని మనం సజీవంగా ఉన్నామంటే మరి ఆయన గొప్ప ధన్యతే. కాబట్టి మనం ఏంటంటే మరి ఒకరికి సహాయం చేసేవారుగా మాకు క్రీస్తు మాకేం చెప్తాడంటే అండి, మాకు నీకు రెండు జతలు బట్టలు ఉన్నాయా, ఎవరికైనా లేకపోతే ఒకటి ఇచ్చేసేయ్. నీ దగ్గర కొంచెం ఆహారం ఉందా, ఎవరికైనా లేకపోతే పెట్టేసేయ్. నీకు లేకపోయినా పర్లేదు, నేను ఇస్తాను నీకు అంటాడు. అంటే మన పిల్లల పిల్లల తరాలకి దాచిపెట్టుకోమని చెప్పట్లా. ఈరోజు నీది కాదు, ఈరోజే నీది, రేపు నీది కాదు అంటున్నాడు. ఏమో ఆయన ఇస్తే బ్రతుకుతాము, జీవమైనా ఆహారమైనా వస్త్రాలైనా ఏవైనా కూడా. కాబట్టి ఈ రోజున మరి ప్రపంచమంతా ఎటు పరిగెత్తుతుందంటే ధనదాహం, ధనం ధనం ధనం, అందం అందం, ధనము, తర్వాత సమకూర్చుకోవాలి, అన్నిటినీ సమకూర్చుకోవాలి, కూర్చుకోవాలి, న్యాయంగా సమకూర్చుకోవాలి, లేనివాడికి సహాయం చేసి సమకూర్చుకోవాలి. అంతేకాని ఆయన చెప్పింది ఒకటేనండి, తల్లిదండ్రులను సన్మానించండి, పాపం చేయొద్దు, దొంగతనాలు చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు, ఇతరులు ఏది ఆశించొద్దు అని చెప్పనని ఇవే ఆయన చెప్పిన మాటలు. మరి ఆయన క్రీస్తుని చాలామంది మతము అంటారు. మతము కాదండి, ఆయన మార్గం. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే మార్గం తెలియలేదనుకోండి, మన పక్కన వాళ్ళని అడుగుతాము, ఏమండి ఇలా వెళ్తే ఆ ఊరు వస్తుందా, ఈ బస్సు ఎక్కితే ఆ ఊరు వెళ్తామా అని చెప్పనని, ఈ బస్సు ఆ ఆ ఊరి మధ్య మధ్యలోంచి వెళుతుందా, మేము అక్కడ దిగొచ్చా అని అడుగుతాము. అంటే ఏంటి, మార్గాన్ని ఎత్తుక్కుంటున్నాము. యేసు ప్రభు కూడా మార్గం అండి, ఆయనే జీవము, ఆయనే సత్యము. కాబట్టి మనము అందరమీ కూడా తెలుసుకోవాలి ముందు. చాలామంది ఏం చేస్తారంటే ఒకరు చెప్పిన దాన్ని దాని లోతుల్లోకి వెళ్లకుండా మరి వెంటనే పాస్ చేసేస్తారు, పక్క వాళ్ళకి పాస్ చేసేస్తారు, అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా. సో కాబట్టి ఈ రోజున చదువుకున్న వాళ్ళు విద్యావంతులు చాలామంది ఉన్నారండి, కానీ ఆ లోతుల్లోకి వెళ్లకుండా ఇష్టత ఉండదు. చాలామందికి తెలుసుకోవాలని ఇష్టత ఉండదు. తెలుసుకుంటేనే కదా. కాబట్టి తెలుసుకుందాం యేసుక్రీస్తుని. మరి ఆయన అందరికీ ప్రభు, కొందరికి కాదు, అందరికీ ప్రభు. కాబట్టి ఆయన సర్వాన్ని లోకం కొరకు త్యాగం చేసాడు, కొంతమంది కొరకే ప్రాణం పెట్టలేదు ఆయన. కాబట్టి ఆయన వచ్చింది ఆయన మన పాపాల నిమిత్తమై ఈ రోజున మరి ఆయన పశువుల పాకలో జన్మించాడు. కాబట్టి ఆయన మనసారా ఆరాధిద్దాము. ఎందుకు అంటే ఎవరి మీద ఉన్న కోపాలు కానీ ఏమన్నా ఉన్నా కూడా మేమేం చేస్తాము అంటే ఒకటే ప్రార్థన చేస్తాము. ఎవరన్నా దేవుడు మాకేం చెప్పాడంటే, మీరు ఓర్చుకోండి, నేను ఓర్చుకున్నానుగా, నన్ను కొట్టారు నేను ఓర్చుకున్నాను, నా ముఖం మీద ఉమ్మి వేశారు నేను ఓర్చుకున్నాను, నన్ను కొరడాలతో కొట్టారు నేను ఓర్చుకున్నాను, నన్ను పిడిగుద్దులు గుద్దారు నేను ఓర్చుకున్నాను, నూట యాభై కేజీల సిలువ భారాన్ని పెట్టారు ఓర్చుకున్నాను. మరి మీకు చాలామందికి త్రిబుల్ ఆర్ మూవీ చూసారో లేదో చూడండి. అక్కడ మరి ఎన్టీఆర్ ఒక కుట్టేటప్పుడు ఈపుతోటి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఆ బెల్ట్కి మేకులు గుచ్చుతారండి. మేకులు గుచ్చి ఇట్లా ఒక్క కొరడా దెబ్బ కొట్టి లేపినప్పుడు ఆ వీపునున్న మాంసం అంతా ముక్కలు ముక్కలుగా విడిపోతుందంట. అది చూపించారు కదా, అప్పుడు మనకెంత ఎలా అనిపించింది, ఎంత హృదయం ద్రవించిపోయి ఉంటుంది. మరి యేసు ప్రభువును కూడా ఆ కొరడాతోనే, అలాంటి కొరడాతోనే, అదొచ్చేసి రోమా సామ్రాజ్యానికి సంబంధించిన ఆ శిక్షా విధానం అన్నమాట. ఆ ఈ వీపుని ఎప్పుడైతే కొట్టడం ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలకి వీపు ఉన్నదంటే వీపు మొత్తం ఆయన ముక్కలు ముక్కలుగా పడిపోయిందన్నమాట. కాబట్టి మీరు కావాలనుకుంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఉన్నాయండి మరి యేసు ప్రభువు నాన్న వాళ్ళు మొత్తము మీరు చరిత్ర తెలుసుకోవాలనుకుంటే మీకు చక్కగా సెల్ ఫోన్లు ఉన్నాయి చేతిలో, చక్కగా గూగుల్లో కొట్టండి. యేసు ప్రభు సజీవంగా ఇప్పటికీ ఆయన రక్తము జీవకణం జీవం ఉంది అని చెప్పనని సైంటిస్టులు తేల్చారు. ఇప్పటికీ స్టిల్ ఉంది. మీరు సెర్చ్ చేయండి, ఎప్పటికైనా తెలుసుకోండి. తెలుసుకొని ఏది మంచి ఏది చెడు అనేది మనకు మనమే తెలుసుకోవాలి, పక్కవాడు చెప్తే కాదండి. కొన్ని కొన్ని వినొచ్చేమో కానీ కానీ దేవుడి విషయంలో మాత్రము క్రీస్తుని రుచి చూడాలి. రుచి చూచి ఎరిగితిని అని చెప్పిన ఒక భక్తుడు రాశాడు పాట. యేసు ప్రభువు రోజు రోజుకి రోజు రోజుకి చాలా రుచి రుచిగా ఉంటాడు. ఆయన ప్రేమ చాలా మాధుర్యం అన్నమాట. కాబట్టి నిజంగా క్రైస్తవుడు అంటే మేము ఈ లోకంలో ఉన్న సుఖభోగాల కోసం అయితే కాదండి. మేము ఇక్కడన్నిటిని మేము చాలా వద్దనుకుంటాము. ఎందుకు అంటే మాకు ఆయన ఇచ్చే పరలోక పట్టణం కావాలి. ఇక్కడ ఎన్ని శ్రమలైనా పడ పడతాము, ఇక్కడ ఎన్ని అవమానాలైనా పడతాము, ఎన్ని నిందలైనా పడతాము, కాకపోతే బాధపడతాము, చాలా బాధపడతాము. ఆ బాధ అంతా ఇక్కడే పోవాలి. మనిషిగా పుట్టాం కాబట్టి ఆ బాధ అంతా ఇక్కడే పోవాలి. మేము క్రీస్తుని ఆరాధించే వారంగా ఉండాలి, ఆయన్ని ప్రచురించే వారంగా ఉండాలి. మరి నక్షత్రాల వలె ఉంచాడు దేవుడు మమ్మల్ని. కాబట్టి ఏంటంటే ఈ కట్టుబొట్టు అంటారా, కట్టుబొట్టు మాకు వద్దు అనిపించింది. మేము ఎవరిని కూడా బలవంతం చేయమండి. బొట్టు పెట్టుకోవట్లేదు, అవి గాజులు వేసుకోవట్లేదు అని అన్ని. ఎందుకు అంటే దేవుడు ప్రతి ఒక్క ఆడపిల్లని మగపిల్లని కూడా మనకి కళ్ళు, ముక్కు, చెవులు, మరి నోరు ఇవన్నీ పెట్టినట్లు అవసరమైతే ఆభరణాలు కూడా పెట్టేవారే. కానీ ఆయన ఆభరణాలు పెట్టలేదు. కాబట్టి ఈ అలంకరణ కోసమే అని చెప్పానని మేమైతే కొంతమంది మీ మరి దేవునికి మాకు ఉన్న మధ్య సంబంధాన్ని బట్టి మేము ఇది వద్దు అనుకున్నాం. కొంతమంది పెట్టుకుంటారు, మేమేం అభ్యంతరపరచము, ఎవరిష్టం వారిది. కానీ హృదయంలో కల్మషం లేకుండా ఉండాలండి, అంతే. అంతేకాని పై అలంకరణ కాదు. అంటే కాకపోతే మనం తెలియని రీతిగా ఇతరులకి మనం ఆకర్షణీయంగా కనిపించకూడదు అన్న ఒక ఉద్దేశంతోనే మరి అలంకరణ అనేది మేము తీసివేస్తాము. అది అందరికీ అది అన్ని చోట్ల జరగదు. అది ఎవరి అభిప్రాయం వాళ్ళదన్నమాట. అంతేకాని దేవుణ్ణి ఆరాధించడం మాత్రం చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఇక్కడ అందరినీ దేవుణ్ణి ఆరాధించటమే, యేసుక్రీస్తుని పూజించటమే. ఎందుకు పూజించాలి? మన కోసం, మన పాపాల కోసం ఆయన వచ్చాడు కాబట్టి. ఇంతకంటే మనం ఏం చేయలేం కదండి ఆయన కోసం. ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు, మనం ఏం చేయగలము? కనీసం ఆయన గురించి ఈయన ఇంత గొప్ప దేవుడు అని చెప్పి నోటితో మనము దేవుణ్ణి ఆరాధించటమే, మనుషులు మనుషుదుట ఆరాధించటమే, ఆయన్ని స్తుతించటమే. కాబట్టి ఆయన ఆత్మ ఆత్మ ఉన్నాడు ఈ రోజున ఇక్కడ ఈ సమయాన్ని ఇక్కడ ఉన్నాడు అని చెప్పని నేను, నా దేవుడు నాతో నా తోడున్నాడు అని చెప్పనని నేను ఫీల్ అవుతాను. ఎక్కడికి వెళ్ళినా కూడా నాతోటి నా దేవుడు ఉంటాడు, నా మార్గంలో ఉంటాడు, నా తోడు ఉంటాడు అని అది దేవుడు నాకు ఇచ్చే ఒక పెద్ద భరోసా. ప్రతిదినం చెప్తాడండి, భయపడకు అని చెప్తాడు దేవుడు. అంటే మనం కొంచెం భయస్థులమని దేవుడికి ముందే తెలుసు కాబట్టి ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భయపడొద్దు, మూడు వందల అరవై ఆరు రోజులు కూడా భయపడొద్దు భయపడొద్దు అని చెప్తూ ఉంటాడు. కాబట్టి మరి ఈ రోజున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసుక్రీస్తు గురించి ఇంకా తెలుసుకోండి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు. క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ.